ప్రేక్షకులకందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం పడమర వాయువు ప్రాచి మీద నిర్మించిన గొప్ప కట్టడాల్లో భద్రాచలం గుడి కూడా, టెంపుల్ కూడా ఒకటి ఉందండి. భద్రాచలం రామాలయం 279 డిగ్రీస్ మీద పడమరకి తిప్పి కట్టారండి. అంటే వాయువానికి తిరిగింది. 270 అంటే శుద్ధ ప్రాచి పడమరకి 279 డిగ్రీస్ మీద తిప్పి కట్టారు. 9 డిగ్రీలు తిప్పారండి. నేటి కాలంలో మన యూట్యూబ్ ఛానల్స్లో వాళ్ళు శుద్ధ ప్రాచి, ఈస ప్రాచి మాత్రమే చెప్తున్నారు. ఇక్కడ ఎటువంటి రోడ్లు లేవు, ఏం లేవండి. ఆ కాలంలో తిప్పి కట్టారు పడమర వాయువానికి. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి. శుద్ధ ప్రాచి, ఈస ప్రాచే కాదు, అన్ని ప్రాచీలు మంచివే. కానీ సరైన నిపుణుడి దగ్గర మన జాతకాన్ని చూపించి మనకు ఏ దిక్కు కలిసి వస్తుందో నిర్ణయించుకోవాలండి. Thank you.